నేటి మంచి మాట క్షణం. క్షణం ఎంతో అమూల్యమైనది. మన జీవితంలో ఒక్క క్షణం గడిచిపోయినా అది తిరిగి తీసుకురాలేనిది. అందుకే మన జీవితంలో ప్రతి క్షణం విలువైనది. మంచి జరిగినా చెడు జరిగినా క్షణంలోనే జరిగిపోతుంది. ప్రాణం పోసుకున్నా ప్రాణం పోయినా క్షణమే పడుతుంది. ప్రేమ చిగురించినా బంధం తెగిపోయినా క్షణమే పడుతుంది. కలుపుకోవాలన్నా విడిపోవాలన్నా ఒక్క క్షణంలో నిర్ణయం తీసుకుంటాం. ఉదాహరణకు స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చిన్నపాటి గొడవ జరిగినప్పుడు ఆవేశంలో ఒక్క క్షణంలో పలికిన మాటలు బంధాలను తెంచేయవచ్చు. అదే ఒక్క క్షణము ఓపిక, సంయమనం ఆ బంధాన్ని నిలబెట్టవచ్చు. మన జీవితాలలో ప్రతి క్షణం చాలా విలువైనది. నిమిషాలు, గంటలు, రోజులు, యుగాలు వీటన్నింటికన్నా క్షణమే ఎక్కువ ప్రాధాన్యమైనది. ఒక్క క్షణంలో జరిగిపోయింది అంతా అని తరచుగా మనం అంటూ ఉంటాం. అవును, మన జీవితంలో క్షణానికి ఉన్న విలువ దేనికి లేదు. గంట కూడా క్షణంతోనే మొదలవ్వాలి కదా. మన జీవితంలో ప్రతి క్షణాన్ని విలువైనదిగా భావించి ప్రతి క్షణము కూడా విలువగా చూసుకోగలుగుదాం. ప్రతి క్షణాన్ని సద్వినియోగపరుచుకుందాం. క్షణమే కదా అని తీసి పారేస్తే నష్టపోతాం. క్షణంలో తీసుకున్న నిర్ణయాలే ఒక్కోసారి మన జీవితాలను గొప్పగా మారుస్తాయి. అలాగే ఒక్కోసారి క్షణంలో మనము తీసుకున్న నిర్ణయాలు, క్షణికమైన ఆలోచనలు మనల్ని తలక్రిందులు చేస్తాయి. క్షణానికి ఉన్న విలువను తెలుసుకుందాం. క్షణమే యుగమునకు తొలిమెట్టు అని గ్రహిద్దాం. మన జీవితంలో క్షణాన్ని తక్కువ చేసి నిర్లక్ష్యం చేస్తే నష్టపోయేది మనమేనని గ్రహించి ప్రతి క్షణాన్ని మంచిగా వినియోగించుకోవటానికి ప్రయత్నిద్దాం.